నంద్యాల ప్రజా పరిష్కార వేదికలో వారి సమస్యలతో వచ్చిన ప్రజలకు వెంటనే అధికారులతో చర్చించి పరిష్కార మార్గం చేస్తున్న జిల్లా కలెక్టర్ రాజకుమారి. అదేవిధంగా నంద్యాల జిల్లా ప్రజా పరిష్కార వేదికకు ఎంతో దూరం నుండి చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు వస్తుంటారని, వారికి ఛార్జీలు, మధ్యాహ్నం పూట హోటల్లో భోజనం చేయాలంటే ఖర్చు ఎక్కువ అవుతుంది అనే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ ఒక నిర్ణయం తీసుకుని ఏ ఒక్కరూ మధ్యాహ్నం భోజనానికి ఇబ్బందులు పడకూడదని ఒక నిర్ణయం తీసుకుని కాసిరెడ్డి ఆశ్రమం వారితో మాట్లాడి మధ్యాహ్నం పూట ప్రతి ఒక్కరికి అన్నదాన కౌంటర్ ఏర్పాటు చేశారు. అయితే అక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేయడం అభినందనీయమని జిల్లా కలెక్టర్కి కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా మా సమస్యలు కూడా జిల్లా కలెక్టర్ రాజకుమారి పరిష్కరిస్తున్నారని ఆనందం వ్యక్తం చేశారు.
పేరు సాగరు, మాది రేగడగూడ గ్రామం. ఇక్కడ కలెక్టర్ మేడం దగ్గరికి కొంచెం సమస్య మీద వచ్చింది. ఇక్కడ మేడం దగ్గరికి వచ్చిన తర్వాత కలెక్టర్ ఆఫీస్లో భోజనం ఏర్పాటు చేసినారు. మేడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి నా యొక్క నమస్కారాలు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ హోటల్ దగ్గరికి వెళ్ళకుండా అక్కడికి పోయి ఒక 150 ఖర్చు పెట్టుకోవడానికి లేకుండా బీద బితుక ఎవరైనా వచ్చింటారు కదా అని మేడం ఉద్దేశంతో ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసినారు. మేడానికి thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
విజయ్ కుమార్ సార్ నా పేరు. నేను రుద్రవరం మండలం నుంచి వచ్చాను. ఈ స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారిని కలవాలనే ఆలోచనతో వచ్చాము. ఇక్కడ మధ్యాహ్నం భోజనానికి వెళ్ళాలనే ఆలోచన ఉన్నా ఇక్కడే భోజనం అరేంజ్ చేసినారు. బయటకు వెళ్ళింటే 100 రూపీస్ ఉంది. ఇక్కడే మనకు భోజనం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. పేదలు ఎంతోమంది వస్తుంటారు. ఈ విధంగా అన్నం వాళ్ళకి ఏర్పాటు చేయడము ఎంతో ఉపయోగకరంగా ఉంది. కాబట్టి కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
దూరంలో ఇక్కడ వచ్చిన అందరూ భోజనాలు బాగా బాగా నీట్ బాగా నీట్ బాగున్నాయి. బాగా బ్రహ్మాండం. ప్రతి ఒక్కరికి బాగా అందరికి భోజనం అన్ని బాగా చేశారు.
ఇక్కడ సొంత ఇది ప్రజా దర్బార్కు వచ్చిన దానికి మేడం ఏర్పాటు చేసినది మంచిది. ఒకవేళ పని లేట్ అయినా టయానికి పెడుతున్నారు. ఇక అన్నం తిని మళ్ళీ పోయి పని చేసుకోవచ్చు. ఇది మేడం గారిని అభినందిస్తున్నాను. ప్రజలకు చాలా మేలు అయిన పని.